అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ పదిహేనవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నువ్వు తల్లివి కాబోతున్నావు. నా గుణాలకి కాకుండా నా తెలివికి, నీ అందానికి వారసుడు వస్తున్నాడు. ఇకపై నిన్ను దూరం చేసుకునే ఆలోచనకే అసలు అవకాశమే లేదు అన్నాడు రావణ్ ఎంతో సంతోషంగా. తను తల్లి కాబోతున్నది అన్న విషయం కన్నా తను తన భర్తకి దూరం అవ్వడం లేదు అన్న విషయమే ఎంతో సంతోషాన్ని కలిగించింది కర్ణికకు. జరిగిందంతా గుర్తు చేసుకుంటూ నా భార్య నాకు దూరం అవ్వడం లేదు అని సంతోషించే లోపే మా అమ్మకు నా మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోయాను. కర్ణికతో మాట్లాడాలని, కడుపులో ఉన్న బిడ్డని తనని బాగా చూసుకోవాలని ఎంతో ఆరాటంగా ఉంది. కానీ అమ్మ తనని నాకు దూరం పెడుతోంది. ఈ బాధను భరించడం ఎలా అని రావణ్ మనసులో అనుకుంటూ ఉండగా గబగబా తలుపు తీసుకొని అక్కడికి లోపలికి వచ్చింది కర్ణిక. కర్ణికని చూస్తూ, ఓయ్ ఎందుకంత స్పీడ్గా వస్తున్నావు, నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ కర్ణిక చేతుల్ని పట్టుకున్నాడు రావణ్. పకపక నవ్వింది కర్ణిక. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు రావణ్ ఆశ్చర్యంగా. నేను ప్రెగ్నెంట్ అయి ఇంకా ఒక నెలే అయ్యింది, అప్పుడే మీ వారసుడిపై మీకు ఇంత జాగ్రత్త అంది కర్ణిక చిన్నగా నవ్వుతూ. జాగ్రత్త పడుతున్న మాట నిజమే, కానీ వారసుడి కోసం మాత్రమే కాదు నీ కోసం కూడా అన్నాడు రావణ్. ఆ మాటతో ఒక్కసారిగా రావణ్ణి హత్తుకుంది కర్ణిక. కర్ణిక కౌగిలింత రావణ్లో ప్రశాంతతను తీసుకొచ్చింది. చిన్నగా తను కూడా కర్ణికని హత్తుకుంటూ, ఇంతకీ ఎందుకంత స్పీడ్గా వచ్చావో అసలు విషయం చెప్పలేదు అన్నాడు రావణ్. ఏమో తెలియదు, నీ దగ్గరికి రావాలని మీతో మాట్లాడాలని అనిపించింది, అందుకే అత్తయ్య వచ్చేలోపే గబగబా మీ దగ్గరికి వచ్చేశాను అని అంది కర్ణిక. ఆ మాట విని రావణ్ ఆలోచనగా, ఏ అమ్మ నాకు దూరంగా ఉండమని చెప్పిందా అని అడిగింది కర్ణిక. చ ఇలా వాగేశానేంటి అని తనలో తనే అనుకుంటూ, నిజమే అత్తయ్య సాధ్యమైనంత వరకు వీరికి దూరంగానే ఉండమన్నారు, కానీ ఇప్పుడు ఈ విషయం వీరికి చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేదు ఎందుకని మనసులో అనుకుంటూ, లేదు అయినా అత్తయ్య గారు ఎందుకలా చెప్తారంది కర్ణిక అబద్ధం చెప్తూ. ఏమీ లేదులే, ఊరికే అలా అన్నానంతే అన్నాడు రావణ్. కానీ తన తల్లే కర్ణికను తనకు దూరంగా ఉండమని చెప్పిందని రావణ్కి అర్థమైంది. అంతలో ఉమాదేవి కర్ణికను పిలవడంతో హాస్పిటల్కి వెళ్ళొస్తాను అంటూ రావణ్ నుండి విడిపడింది కర్ణిక. వెళ్తున్న కర్ణిక చేతిని పట్టుకొని తన వైపుకు లాక్కొని చిన్నగా కర్ణిక పెదాలపై ముద్దాడి వదిలి, ఇప్పుడు వెళ్ళిరా అన్నాడు రావణ్. చిన్నగా నవ్వి పెదాలు తుడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయింది కర్ణిక. సరళాదేవి దగ్గరకు తీసుకువెళ్ళింది ఉమాదేవి కర్ణికను. విషయం తెలుసుకుని సరళాదేవి చాలా సంతోషించింది. కర్ణికను టెస్ట్ చేసి అంతా బాగానే ఉంది, మెడిసిన్ ఏమీ వద్దు, సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండు అంది సరళాదేవి. తిరిగి వస్తూ కారులో కూర్చున్న కర్ణికతో, కర్ణిక ఇప్పుడు నేను చెప్పే మాటలు విని నన్ను తప్పుగా అర్థం చేసుకోకు, పరిస్థితుల్ని బట్టి మీతో ఈ విధంగా మాట్లాడాల్సి వస్తోంది అంది ఉమాదేవి. ఏం చెప్తుందో అన్నట్టుగా ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. నువ్వు సాధ్యమైనంత వరకు వాడికి దూరంగా ఉండు, ఇప్పుడు నువ్వు ఒక్కదానివే కాదు అన్న విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు.
నీలో మా వంశాంకురం పెరుగుతోంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు దేని గురించి ఆలోచించకు. నీకేం కావాలన్నా సరే నాతో చెప్పు, నేను నీకు అమర్చి పెడతాను. నా బిడ్డతోనే మా వంశం ఆగిపోతుంది అనుకున్న ఈ సమయంలో నువ్వింతటి శుభవార్తను చెప్పావు. ఆ విషయంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా సంతోషం నీరు గారిపోయేలా జరగడానికి ఏ ఒక్క అవకాశం కూడా ఇవ్వకు. అలాగే మీ అమ్మ నాన్నకి శుభవార్త చెప్పాను. ఒకవేళ నీకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపిస్తే నాకేం అభ్యంతరం లేదు, అలాగే వెళ్ళు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తాను. కానీ ఎక్కడ ఉన్నా కడుపులో బిడ్డ సంగతి మాత్రం మర్చిపోకు అంది ఉమాదేవి. నేను ఎక్కడికి వెళ్ళనత్తయ్యా, ఇక్కడే ఉంటాను అంది కర్ణిక నిదానంగా. అదేంటి కర్ణిక, ఇలాంటి సమయంలో ఎవరైనా పుట్టింట్లో ఉండడానికి ఇష్టపడతారు, మరి నువ్వేంటి అంది ఉమాదేవి ఎలాగైనా కర్ణికను రావణ్కి దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ. ఏం చెప్పాలో అర్థం కాలేదు కర్ణికకు. కానీ అంతలో ఒక ఆలోచన తట్టి, నీకు తెలియంది ఏముందత్తయ్యా, మా ఊరు బాగా పల్లెటూరు, హాస్పిటల్ కానీ ఏదైనా మెడిసిన్ తెచ్చుకోవాలన్నా పక్క ఊరికి వెళ్లాల్సిందే. అందుకే ఇలాంటి సమయంలో అక్కడికి వెళ్ళడానికే ఆలోచిస్తున్నానంది కర్ణిక. కర్ణిక మాటల్లో కూడా నిజం ఉండడంతో సరే నీ ఇష్టం అంది ఉమాదేవి. తేలిగ్గా ఊపిరి తీసుకుంది కర్ణిక. రాత్రి భోజనాలు ముగిశాయి. కర్ణిక తమ గదిలో పడుకోవడానికి వెళ్ళింది. ఈ రోజు ఖచ్చితంగా వారిక్కడికి వస్తారు, వారితో పుట్టబోయే బిడ్డ గురించి చాలా విషయాలు మాట్లాడాలి అని తన మనసులో అనుకుంటూ స్నానం చేసి సింపుల్గా రెడీ అయ్యి రావణ్ కోసం ఎదురుచూస్తూ కూర్చుంది కర్ణిక. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాలి. సరిగ్గా సమయానికి డ్రగ్స్ తీసుకోవాలి, లేకపోతే కర్ణికతో పాటు నా బిడ్డ కూడా అని అంతకు మించి ఆలోచించలేకపోయాడు రావణ్. అప్పట్లో ఉన్న డ్రగ్స్ బాక్స్ తీసుకొని కర్ణిక గది వైపు వెళ్తూ, కర్ణికతో చాలా విషయాలు మాట్లాడాలి, మరీ ముఖ్యంగా నా బిడ్డ గురించి, నా ఊహలు ఆలోచనల గురించి మాట్లాడాలని మనసులో అనుకుంటూ కర్ణిక గది దగ్గరికి వెళ్ళేసరికి రావణ్, నీ రూమ్ పై కదా, మరి ఇటెక్కడికి అంటూ అడిగింది ఉమాదేవి తెలుసు కూడా. ఏమీ లేదమ్మా, ఊరికే అలా అంటూ కంగారు పడ్డాడు రావణ్. ఒక్కతే పడుకోవాలంటే భయపడుతుంది, అందుకే ఈ రోజు నుండి కర్ణికతో నేను పడుకుంటాను, నువ్వు నీ రూమ్కి వెళ్ళి ప్రశాంతంగా పడుకో, అలాగే టైంకి మెడిసిన్ తీసుకోవడం మర్చిపోకు అంది ఉమాదేవి. హా అలాగే అమ్మా అంటే మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రావణ్. నా వంశాన్ని నిలబెట్టుకోవడానికి నీతో ఎంతో కఠినంగా ఉండవలసి వస్తోంది, నన్ను క్షమించరా అని మనసులో బాధపడుతూ కర్ణిక గదిలోకి వెళ్ళింది ఉమాదేవి. రావణ్ కోసం చూస్తున్న కర్ణిక తన గదిలోకి ఉమాదేవి రావడం చూసి ఆశ్చర్యపోయింది. ఒక్కదానివే పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నావని మీ మామగారు నన్ను నీతో పడుకోమన్నారమ్మా అంటూ మంచంపై నడుము వాల్చింది ఉమాదేవి. ఇంకా ఏమీ అనలేక చిన్నగా నవ్వి మౌనంగా పడుకుంది కర్ణిక. ఎందుకు అసలు నిద్ర పట్టట్లేదు? మాటి మాటికి కర్ణికనే గుర్తొస్తోంది రావణ్కి. టైం పన్నెండయింది. వెంటనే లేచి డ్రగ్స్ తీసుకున్నాడు రావణ్. నిదానంగా కళ్ళు మూతలు పడుతున్నాయి. వెంటనే వాష్రూంలోకి వెళ్లి ముఖం కడుక్కున్నాడు రావణ్. నిద్ర తేలిపోయినట్టుగా అనిపించింది రావణ్కి.
ఒకసారి దూరంగా అయినా కర్ణికను చూసి రావాలని మనసులో అనుకుంటూ బాల్కనీలో నుంచి కిందకి దిగి కర్ణిక రూమ్ దగ్గర ఉన్న కిటికీ దగ్గరికి వెళ్లి లోపలికి చూశాడు రావణ్. నిద్ర పట్టక మంచంపై కూర్చొని దిక్కులు చూస్తోంది కర్ణిక. అది చిన్నగా చూసి నవ్వుతూ కాలి దగ్గర ఉన్న చిన్న రాయి తీసుకుని కర్ణిక మీదకు విసిరాడు. ఆ రాయి తగిలి కిటికీ వైపు చూసింది కర్ణిక. బయటకు రమ్మని సైగ చేశాడు రావణ్. ఆ క్షణంలో ఇంతకు ముందు రావణ్తో తను ఎదుర్కొన్న పరిస్థితులు ఏమీ గుర్తు రాలేదు కర్ణికకు. అడుగులో అడుగు వేసుకుంటూ ఉమాదేవికి ఏమాత్రం అనుమానం రాకుండా డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది కర్ణిక. కర్ణికను చూస్తూనే అమాంతం కౌగిలించుకున్నాడు రావణ్. అంతే, ప్రేమగా కౌగిలించుకుంది కర్ణిక కూడా. కర్ణికను వదిలి ఆమె చేయి పట్టుకుని టెర్రస్ మీదకు తీసుకువెళ్లాడు రావణ్. అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్ ఆనుకుని కింద కూర్చుని కాలు రెండు చాపుకొని కర్ణిక చేతిని పట్టుకుని తన కాళ్లపై కూర్చోపెట్టుకున్నాడు రావణ్. రావణ్ కాళ్లపై కంఫర్ట్గా కూర్చుంటూ అతని గుండెలపై వెనక్కి వాలింది కర్ణిక. కర్ణిక తలపై చేయి వేసి నిమురుతూ ఇప్పటి వరకు పడుకోకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు రావణ్ మత్తుగా. మీకోసమే ఎదురు చూస్తున్నానంది కర్ణిక. నేను వస్తానని నీకు ముందుగా చెప్పలేదు కదా, మరెందుకు నా కోసం చూస్తున్నావు అడిగాడు రావణ్. మీరొస్తారని నాకు తెలుసు, ఎలా అని మాత్రం నన్ను అడగకండి. ఎలాగైనా నన్ను చూడ్డానికి వస్తారని నా నమ్మకం అంతే అంది కర్ణిక. నాతో ఇన్ని బాధలు పడి కూడా నువ్వు నాపై ఇంత నమ్మకం ఎలా పెట్టుకున్నావు అని అడిగాడు రావణ్. కర్ణిక వెనక్కి తిరిగి రావణ్ మెడపై చేతులు వేసి కళ్ళల్లోకి చూస్తూ అతని పెదాలతో జతకట్టి ఇద్దరి మనసులో మరో ఆలోచనకు తావు లేకుండా ఐదు నిమిషాల పాటు కాలాన్ని స్తంభింపచేసింది కర్ణిక. తర్వాత రావణ్ పెదాలను వదులుతూ బాధపడిన క్షణాలను వదిలేద్దాం, ఇప్పుడు ఈ క్షణం మనం ఎంత సంతోషంగా ఉన్నాం అన్నది నాకు ముఖ్యం అంది కర్ణిక చిన్నగా నవ్వుతూ. ఆ మాట కూడా నిజమే. అవును, ఇంతకీ నీకు ఆడపిల్ల కావాలా మగపిల్లాడు కావాలా అని అడిగాడు రావణ్. మగపిల్లాడు అంది కర్ణిక. ఎందుకు అడిగాడు రావణ్. అప్పుడే వంశం నిలబడుతుంది, అత్తయ్య గారి కోరిక తీరుతుంది అంది కర్ణిక. ఏ ఇప్పుడు వంశం పడుకుందా అన్నాడు రావణ్ నవ్వుతూ. చిన్నగా రావణ్ గుండెలపై చేత్తో కొడుతూ అలా అని కాదు, అత్తయ్య గారికి మనవడు కావాలని ఉంది అందుకే అంది కర్ణిక. నాకైతే ఆడపిల్ల, అది కూడా అచ్చం నీలాగే ఉండే ఆడపిల్లే కావాలని ఉంది అన్నాడు రావణ్. ఏమీ కాదు, మగపిల్లవాడే పుడతాడంది కర్ణిక. అస్సలు కాదు, ఆడపిల్లే పుడుతుంది అని అన్నాడు రావణ్. ఇలా వారిద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. కానీ రావణ్ నిద్ర ఆపలేకపోతున్నాడు. అలాగని కర్ణికని వదలలేకపోతున్నాడు. రావణ్ పరిస్థితిని గమనించిన కర్ణిక, మీకు నిద్రొస్తున్నట్లుంది కదా, కిందకి వెళ్దామంది కర్ణిక. డ్రగ్స్ తీసుకున్నాక నిద్రని ఆపడం మన తరం కాదు. అలాగని డ్రగ్స్ తీసుకోకుండా నీ దగ్గరికి రాకూడదు అని అనుకున్నాను. అందుకే డ్రగ్స్ తీసుకుని మొహం కడుక్కొని నీ దగ్గరికి వచ్చాను. ఇప్పటి వరకు పర్వాలేదు, కానీ ఇక నిద్రని ఆపటం నా వల్ల కావడం లేదు అన్నాడు రావణ్. ఇంత ఇబ్బంది పడుతూ ఉండడం ఎందుకు, కిందకి వెళ్దాం రండి. కావాలంటే మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇక్కడ కలుసుకుందాం. మరీ లేట్ అయినా అత్తయ్య గారు లేస్తే ఇబ్బంది అవుతుంది కదా అంది కర్ణిక. కర్ణిక చెప్పింది కరెక్ట్గానే అనిపించడంతో ఇద్దరు కిందకు వెళ్ళిపోయారు. ఏ చడీ చప్పుడు లేకుండా సైలెంట్గా తన రూంలోకి వెళ్ళి ఉమాదేవి పక్కన పడుకొని కిటికీలోంచి తన వైపే చూస్తున్న రావణ్కి టాటా చెప్పి రూంలోకి వెళ్ళి పడుకోమని సైగ చేసింది కర్ణిక. చిన్నగా నవ్వి తన రూంలోకి వెళ్ళి ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు రావణ్. ఇక ఆ రోజు నుండి ఉమాదేవి కర్ణిక వెంటే ఉండడం మొదలుపెట్టింది.
ఉమాదేవి స్వయంగా కర్ణికను హాస్పిటల్ తీసుకెళ్లి పళ్లను సెట్ చేయించింది. ఉమాదేవికి తెలియకుండా రాత్రి పన్నెండు తర్వాత వీళ్ళిద్దరూ డాబా మీద కలుసుకోవడం మొదలుపెట్టారు. ఇలా రోజులు సాఫీగా జరుగుతూ ఉండగా వీళ్ళిద్దరికీ ఒక కొత్త సమస్య ఎదురయ్యింది. ఒక రోజు రాత్రి నిద్ర పట్టట్లేదు ఉమాదేవికి. దాంతో కళ్ళు మూసుకొని కర్ణిక కడుపులో పెరుగుతున్న తన వంశాంకురాన్ని రావణ్ నుండి ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ ఉంది ఉమాదేవి. ఈలోగా ఉమాదేవి మెలకువగానే ఉందని తెలియక కిటికీ దగ్గరకు వచ్చి సైడ్ చేయడంతో రోజులానే చడి చప్పుడు కాకుండా మెల్లగా అడుగులో అడుగు వేస్తూ బయటకు వెళ్ళిపోయింది కర్ణిక. అది గమనించిన ఉమాదేవి కర్ణిక ఈ సమయంలో ఎక్కడికి వెళ్తోందని తన మనసులో అనుకుంటూ తను కూడా బయటకు వెళ్ళి చూసింది. కానీ కర్ణిక అక్కడెక్కడా లేదు. దాంతో టెర్రస్ మీదకి వచ్చి చూసింది ఉమాదేవి. రావణ్ టెర్రస్ పై కటిక నేలపై పడుకునున్నాడు. రావణ్ పై కర్ణిక పడుకునుంది. కర్ణిక చుట్టూ రావణ్ చేతులు వేసి పట్టుకుని ఏవో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దృశ్యం చూసిన ఉమాదేవి ఇంకక్కడ ఉండడం కరెక్ట్ కాదని మౌనంగా రూంలోకి వచ్చి పడుకుంది. రెండు గంటల తర్వాత రోజులానే సైలెంట్గా రూంలోకి వచ్చి ఉమాదేవి పక్కనే పడుకుంది కర్ణిక. అదంతా గమనిస్తూ ఉన్న ఉమాదేవి ఏమీ తెలియనట్టు బాగా నిద్రలో ఉన్నదానిలా మౌనంగా ఉండిపోయింది ఉమాదేవి. ఇలాంటి సమయంలో భార్యాభర్తలు కలిసి ఉండాలని ఆశపడతారు. ఒక ఆడదానిగా ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ ఏం చేయను? రావణ్ ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో కష్టంగా ఉంది ఊహించడం. తనని తాను కంట్రోల్ చేసుకోలేని ఏ క్షణానైనా కర్ణికతో ఇంతకు ముందులాగా ప్రవర్తిస్తే ఆమె కడుపులోని బిడ్డ తట్టుకోగలదా? అందుకే వారిద్దరిని దూరంగా ఉంచాలని అనుకుంటున్నాను. కానీ వీరిద్దరు నా మనసు అర్థం చేసుకోకుండా ఈ విధంగా, అది కూడా ఇంత రాత్రి సమయంలో కలుసుకుంటున్నారు. అలాగని వారిద్దరిని కూడా తప్పుపట్టలేను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అందులో భార్య మొదటిసారి కడుపుతో ఉందంటే ఏ భర్తకైనా తనకు దగ్గరగా ఉండాలని అనుకుంటాడు. కానీ పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. ఈ విషయం వీళ్ళకి ఎంతగా చెప్పినా అర్థం కావడం లేదు. అయినా నేను మాత్రం ఏం చేయగలను? పోనీ ఒకసారి డాక్టర్ని కలిసి రావణ్ పరిస్థితి గురించి అడిగి దాని నుండి బయటపడటానికి ఏదైనా మార్గం ఉందేమోనని అడిగితే ఎలా ఉంటుందని ఆలోచిస్తూ కాసేపటికి నిజమే, రేపే వెళ్ళి డాక్టర్ని కలుస్తాను అని మనసులో అనుకుంటూ నిద్రలోకి జారుకుంది ఉమాదేవి. ఉదయం రావడం పరమేశ్వరరావు బయటికి వెళ్ళిన తర్వాత కర్ణిక టిఫిన్, జ్యూస్ వాటి సంగతి చూసిన తర్వాత తను రెడీ అయి అరగంటలో వచ్చేస్తాను, కాసేపు రెస్ట్ తీసుకొని కర్ణికకు చెప్పి హాస్పిటల్కి బయలుదేరింది ఉమాదేవి. డాక్టర్ని కలిసి రావణ్ ఈ పరిస్థితి నుంచి బయటపడే మార్గం ఏదైనా ఉందేమోనని అడిగింది ఉమాదేవి. రావణ్ పరిస్థితి పూర్తిగా తెలిసిన డాక్టర్ అతను దీని నుండి బయటపడటం అసాధ్యమని చెప్పాలి. ఆ తర్వాత అతని అదృష్టంపై ఆధారపడి ఉంటుంది అన్నాడు డాక్టర్. గిర్రున కన్నీళ్లు తిరిగాయి ఉమాదేవికి. అది గమనించిన డాక్టర్ ఇలాంటి డ్రగ్స్ ఎడిక్షన్ నుండి బయటపడటానికి డీ ఎడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రిలీఫ్ అని నేను చెప్పలేను. ప్రయత్నించి చూడండి, తప్పక మంచి రిజల్ట్స్ వస్తాయని నమ్ముదాం. మీరు వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేయండి అన్నాడు డాక్టర్.
ఉమాదేవి నిరుత్సాహంగా అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళబోయింది. అంతలో డాక్టర్ సడన్గా ఏదో గుర్తొచ్చి మేడం ఒక చిన్న మాట అన్నాడు. చెప్పండి డాక్టర్ అంది ఉమాదేవి. నేను మీ అబ్బాయి కేసు మొత్తం నెట్లో సెర్చ్ చేస్తున్నప్పుడు కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. మన దేశంలో కన్నా ఇతర దేశాల్లో ఈ మత్తుకు బానిస అవుతున్న వారి శాతం ఎక్కువగా ఉంది. అలా బానిసైన వారిలో కొంతమంది బయటకు రావడానికి ఇష్టపడక ఆ మత్తులోనే మగ్గిపోయి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కానీ కొంతమంది తమ తప్పు తెలుసుకొని ఆ మత్తు నుండి బయటకు రావడానికే ప్రయత్నిస్తున్నారు. అలా తమ కృషితో ఆ మత్తు నుండి బయటపడ్డ వారి ఇంటర్వ్యూలు కొన్ని చూశాను. అందులో చాలా మంది చెప్పిన మాటల్లో ఎక్కువ వినిపించిన మాట ఒకటే. అదేంటంటే ఎవరైనా ఈ డ్రగ్స్కి ఎడిక్ట్ అయినప్పుడు దాని నుండి బయటపడాలని వాడు దృఢంగా నిశ్చయించుకుంటే ఆ డ్రగ్ తీసుకునే టైంలో ఆ డ్రగ్ తీసుకోకుండా పూర్తి కాన్షియస్లో కనుక ఒక్క పూట ఉండగలిగితే వాళ్ళు ఆ డ్రగ్ నుండి బయటపడగలుగుతారు అన్నాడు డాక్టర్. అర్థం కానట్టుగా డాక్టర్ వైపే చూస్తుంది ఉమాదేవి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మీ అబ్బాయి ఆ డ్రగ్ తీసుకునే సమయానికి టైం రాత్రి పన్నెండు. సో ఆ టైం దాటిన తర్వాత కూడా డ్రగ్ తీసుకోకుండా అలాగే స్పృహ కోల్పోకుండా ఒక పూట అంటే మినిమం ఆరు గంటల సమయం పాటు అతను మెలకువగా పూర్తి స్పృహలో ఉండగలిగితే ఇక మీ అబ్బాయి ఆ డ్రగ్ని జయించగలుగుతాడన్నాడు డాక్టర్. అంతా విన్న ఉమాదేవి ఇది అసాధ్యం. ఆ టైం దాటిన తర్వాత వాడు ఆ డ్రగ్ తీసుకోకపోతే రాక్షసులా మారిపోతాడు. ఏం చేస్తున్నాడో ఏంటో అనే విషయంపై పూర్తిగా విచక్షణ కోల్పోతాడు. కాసేపటికి తన శరీరంపై తనే తన పట్టుని కోల్పోయి పిచ్చి పట్టినట్టుగా అరుస్తూ చేతికందిన వస్తువుల్ని విసిరి కొడుతూ స్పృహ తప్పుతాడంది ఉమాదేవి. కొన్ని సమస్యలకి కాలమే పరిష్కారం చూపుతుంది. మీరు బాధపడకండి. తప్పకుండా మీ అబ్బాయి ఈ పరిస్థితి నుంచి బయటపడతాడనే నమ్మకం నాకుంది అన్నాడు డాక్టర్. డాక్టర్ దగ్గర సెలవు తీసుకొని మౌనంగా ఇంటివైపు అడుగులు వేసింది ఉమాదేవి. రోజులు దొర్లిపోతున్నాయి. ఇప్పుడు కర్ణిక పొట్ట బాగా పైకి కనిపిస్తోంది. కర్ణిక ఇంట్లో అలా నిండుగా తిరుగుతూ ఉంటే ఉమాదేవి మనసు చాలా సంతోషపడింది. కానీ అంతలోనే రావణ్ గుర్తుకొచ్చి బాధపడుతోంది. రావణ్, కర్ణిక రోజు రాత్రి ఉమాదేవి పడుకుందని అనుకుని టెర్రస్ మీదకు వెళ్తున్నారు. అన్నీ తెలిసినా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్న ఉమాదేవి మౌనంగా ఊరుకుంది. ఒకరోజు రావణ్ పెద్ద ఉయ్యాల తెచ్చి టెర్రస్ పై వేశాడు. అది చూసిన పరమేశ్వరరావు టెర్రస్ మీద ఉయ్యాల ఎందుకురా, బాల్కనీలో వేస్తే బాగుంటుంది కదా అని అన్నాడు. బాల్కనీలో కావాలంటే మరొకటి బుక్ చేద్దాం డాడీ, ఇది ఇక్కడుంటేనే బాగుంటుంది అన్నాడు రావణ్. ఆ రోజు రాత్రి టెర్రస్ మీదకి వచ్చిన రావణ్ ఉయ్యాల ఎలా ఉందని అడిగాడు రావణ్. చాలా బాగుంది, కానీ మామయ్య గారు చెప్పినట్టు బాల్కనీలో వేస్తే బాగుంటుందేమో అంది కర్ణిక. మొద్దు, బాల్కనీలో వేయడానికా అంత అర్జెంటుగా తీసుకుంది అన్నాడు రావణ్. మరి దేనికి అంది కర్ణిక. మనమిద్దరం ఇలా టెర్రస్ మీదకి వచ్చినప్పుడు నువ్వు కింద పడుకోవాల్సి వస్తుంది. ఇది వరకైతే పర్వాలేదు, కానీ ఇప్పుడు ఈ పొట్టతో కింద పడిపోవడానికి ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకే ఈ ఉయ్యాల కొన్నానని అంటూ ఉయ్యాలపై కర్ణికను పడుకోమని చిన్నగా ఉయ్యాలను లాగి వదిలి కర్ణిక పక్కనే రావణ్ కూడా పడుకొని ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు రావణ్. బాగుంది నాకు, కానీ దీనికన్నా నాకు నీ గుండెలపై పడుకుంటేనే ఇంకా బాగుంటుందంది కర్ణిక చిన్నగా నవ్వుతూ. ఇప్పుడు అదెలా కుదురుతుందిరా, ఇప్పుడు నీకు ఆరో నెల పొట్ట బాగా పైకొచ్చింది. ఇప్పుడు నువ్వు నా గుండెలపై బోర్లా పడుకుంటే కడుపులో ఉన్న నా చిట్టి తల్లి ఇబ్బంది పడుతుందన్నాడు రావణ్. చిట్టి తల్లి కాదు, చిట్టి రావణ్ అంది కర్ణిక ముసిముసిగా నవ్వుతూ. ఓ అలాగా అంటూ చిన్నగా ఆమెకి చక్కిలిగిలి పెట్టడం మొదలుపెట్టాడు రావణ్.
వారిద్దరి నవ్వులకు చిరుగాలి కూడా తోడయ్యింది. ఉదయమే రావణ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కర్ణికకు ఏం చేయాలో తోచక ఉమాదేవి గదిలోకి వెళ్ళింది. అక్కడ ఉమాదేవి మందులు, హార్లిక్స్ డబ్బాలు ఇంకా ఏవో సర్దుతూ ఉంది. అత్తయ్య గారు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని మనసులో అనుకుంటూ మౌనంగా తన గదిలోకి వచ్చి పడుకుంది కర్ణిక. కాసేపటికి ఉమాదేవి తన గదిలోకి వచ్చి మీ అమ్మ వాళ్ళు వచ్చారు బయటకు రా అని అంది ఉమాదేవి. పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళని చూడ్డం ఇదే మొదటిసారి. దాంతో సంతోషంగా హాల్లోకి వెళ్ళింది కర్ణిక. హాల్లోకి రాగానే తులసమ్మను హత్తుకుంది కర్ణిక. కర్ణికను చూసి తులసమ్మ, వెంకట్రావులు కూడా సంతోషించారు. క్షేమ సమాచారాలన్నీ ముగిశాక మాటల్లో పడింది కర్ణిక. కాసేపటికి భోజనాలకు లేవండి, చాలా సమయం అయిందంది ఉమాదేవి. అందరూ భోజనాలు ముగించారు. బయలుదేరుతామమ్మ, పొద్దుపోయాక పిల్లని తీసుకువెళ్ళడం అంత మంచిది కాదంది తులసమ్మ. ఆ మాట వింటూనే స్టన్ అయిపోయింది కర్ణిక. ఎక్కడికమ్మా అని అంటూ అడిగింది కర్ణిక. మన ఇంటికి చెప్పింది తులసమ్మ. అక్కడికా, ఎందుకమ్మా అని అడిగింది కర్ణిక కంగారుగా. అలా అంటావేంటమ్మా, కాన్పుకి పుట్టింటికి రావా, రేపటితో మళ్ళీ నీకు ఏడవ నెల వచ్చేస్తుంది కదా అంది తులసమ్మ. ఎందుకో తెలియదు అసలు రావణ్ణి వదిలి వెళ్ళాలని లేదు కర్ణికకు. ఈ రోజు చాలా మంచి రోజంట, మీ అత్తయ్య గారికి ఫోన్ చేస్తే రమ్మని చెప్పారు అని అంది తులసమ్మ. అంటే అత్తయ్య గారికి ముందే తెలుసు కానీ నాకు మాత్రం చెప్పలేదు అని మనసులో అనుకుంది కర్ణిక. ఉమాదేవి వైపు చూసింది కర్ణిక. ఉమాదేవి మాత్రం కర్ణిక వైపు చూడకుండా కర్ణిక లగేజ్ని కారులో సర్దిస్తోంది. తన పరిస్థితి ఇంకా తన చేతిలో లేదని అర్థమయ్యింది కర్ణికకు. కథ ఇంకా ఉంది. మరి రావణ్కి తెలియకుండా ఉమాదేవి కర్ణికను వాళ్ళ పుట్టింటికి పంపించేస్తోంది. మరి ఉమాదేవి భయపడ్డట్టే రావణ్ వల్ల కర్ణికకి తన కడుపులో బిడ్డకి ఏదైనా ప్రమాదమా, లేదా రావణ్ డాక్టర్ చెప్పినట్టు ఆ డ్రగ్ని జయిస్తాడా లేదా తెలుసుకోవాలి అనుకుంటే కర్ణిక జీవితం, రావణ్ జీవితం ఏ మలుపు తిరగబోతుంది, చివరికి వీరిద్దరి మధ్య కథ సుఖాంతం అయ్యిందా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా హైప్ అనే బటన్ వచ్చింది ఫ్రెండ్స్, ఆ ఫీచర్ని యూట్యూబ్ మనకు అందించింది. మీరు లైక్ చేసేటప్పుడు హైప్ కూడా ఇచ్చారంటే మన కథని, మన వీడియోని మరికొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ప్లీజ్ తప్పకుండా చేస్తారు కదా. Thank you.